దేవునికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు స్తుతి నందును గాక. ఆకాశ మహాకాశాల పడజలం దేవునికి జయం కలుగును గాక. ఈ లైవ్ ద్వారా మరొక్కసారి మీ మమ్మల్ని అందరూ దర్శించడానికి దేవుడు ఇచ్చిన కృపకై వందనాలు, దేవునికి స్తోత్రాలు. దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క ప్రేమలో, దేవుని యొక్క కనికరములో వాచనం చేత మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు ఇచ్చిన భాగ్యం బట్టి కూడా మరొకసారి వందనాలు, స్తోత్రాలు. దైవజనమ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అయితే ఈరోజు ఒక చిన్న ప్రాముఖ్యమైన ఒక వాక్య ధ్యానం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సాయం చేయను గాక. Thank you Holy Spirit of God. మీకు వందనాలు, స్తోత్రాలు. పరలోకపు దేవ, ఘనమైన యేసయ్య, గొప్ప దేవుడా, కృపగల దేవుడి, నీకు వందనాలు. నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు. ఈ లైవ్ ద్వారా ఈ వాక్యం ఇచ్చిన ప్రియ బిడ్డల జీవితంలో నీరు గట్టి ఫలింపచేయి, దర్శనమిచ్చి మాట్లాడి నీ బిడ్డలతో మీరు మాట్లాడి సూటిగాను స్పష్టంగాను క్లియర్గా మాట్లాడమని, మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. గమనించండి, ఈ లైవ్ని షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి అనేకులకు ఈ వీడియోని షేర్ చేయాలని ప్రభు నామం తెలియజేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఓకే, బైబిల్ గ్రంథం నుంచి వాక్యాన్ని మనం పరిశీలన చేద్దాం. అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయము 20వ వచనంలో ఈ వాక్యం ఇలాగ రాయబడి ఉన్నది. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అవన్నీ క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అవన్నీ క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నాయి. ఈరోజు గమనించిన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానాలు, దేవుడు నాకు వాగ్దానం ఇచ్చిండండి, దేవుడు నాకు వాగ్దానం ఇచ్చిందంటే ఎస్, దేవుడు వాగ్దానములు ఇచ్చే దేవుడు, ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి వాగ్దానం ఇస్తాడు. ఆ వాగ్దానం దేవుడు ఏం చేస్తాడంటే మన జీవితంలో జరిగించడానికి ఇష్టపడతాడు. దైవజనమా, దేవుడు వాగ్దానం ఇచ్చిందంటే తప్పక అది జరుగును, అది జరగకుండా మాత్రం ఆగిపోదు. గమనించండి, మళ్ళీ చెప్తున్నా, దేవుని వాగ్దానములు ఎన్ని అయినా కానీ అవి క్రీస్తులు నెరవేర్చడానికి అపోస్తులైన పౌలు గట్టిగా, బలంగా, దృఢంగా ఏం చెప్తున్నాడు అంటే సాక్ష్యం చెప్పినట్టుగా చెప్తున్నాడు. ఏమందంటే దేవుని వాగ్దానాలు గొప్పవి, ఘనమైనవి, బలమైనవి, శ్రేష్టమైనవి, అవి దేవుడు తప్పక జరిగించే కార్యాలని ముద్ర శుద్ధిగా బల్ల గుద్ది గట్టిగా మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని యొక్క వాగ్దానాలు ఊగిసలాడిపోయే వాగ్దానాలు కాదు. దేవుని వాగ్దానాలు ఊగిసలాడు దేవుని బిడ్డలారా, అవునా కాదా, అవుతుందా జరగదా, లేకపోతే అన్నట్టుగా ఉండదు. అందుకని పరిశుద్ధ గ్రంథంలో 1వ అధ్యాయము 2వ కొరింథీ 1వ అధ్యాయం 17వ వాక్యంలో అంటాడు, కావున నేను ఇలాగ ఉద్దేశించి చపల చిత్తుడిగా నడుచుకుంటుని అన్నాడు. అంటే చపలత్వం అంటే స్థిరత్వం లేనటువంటి వాడుగా అనుకుంటున్నాను దేవుని బిడ్డలారా. వాగ్దానాలు ఎప్పుడు కూడా స్థిరత్వంగానే ఉంటాయి కానీ స్థిరత్వం లేకుండా ఉండవు. కాబట్టి నువ్వు నమ్మిన దేవునిని, నమ్మిన దేవుని యొక్క వాక్యాన్ని, నమ్మిన దేవుని యొక్క మాటను, నమ్మిన దేవుని యొక్క వాగ్దానమును గట్టిగా మనం చేపడితే దేవుడు మన జీవితంలో కార్యాలు చేస్తాడు. దైవ జనమా, రేమా శక దర హతురనమ షంద లఖదరబ. పరలోకము దేవుని మహిమ, పరలోకం యొక్క దేవుని కృప మనతో ఉంటుంది. ఆయన నమ్మదగిన దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు. ఎస్, ఈ లైవ్ ద్వారా అనేక మంది చూస్తున్నారు దేవుడు. ఈ లైవ్లో నుంచి దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతాడు. దేవుడు నీకు వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానాలు ఇంకా నా జీవితంలో జరగట్లేదని, ఇంకా అవి నెరవేర్పులు రావట్లేదని, ఇంకా అవి మా జీవితంలో ఎప్పుడు జరుగుతాయని ఎదురు చూస్తున్నామే ప్రియ దేవుని బిడ్డ. దేవుడు నీతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. గమనించండి దేవుని మాట. దైవజనమా, దేవుడు వాగ్దానం నీకు ఇచ్చాడంటే ప్రవక్తల ద్వారా కానీ, కలల ద్వారా కానీ, దర్శనం ద్వారా కానీ, లేదా దేవుడు స్వరమిచ్చి నీతో మాట్లాడి వాక్యంతో కానీ దర్శనం దేవుడి జ్ఞాపకం చేసుకొని నీకు వాగ్దానం ఇచ్చాడంటే ఆ వాగ్దానం తప్పక మీ జీవితంలో జరుగుతుంది దేవుని బిడ్డలారా. ఎస్, వాగ్దానాలు జరిగించే దేవుడై ఉన్నాడు. ఆయన నమ్మదగిన దేవుడని గమనించాలి. దేవుని వాగ్దానం ఎన్నైనా కానీ అవి క్రీస్తులో నెరవేర్పే. అది అవునన్నట్టుగానే ఉన్నాయి, కాదన్నట్టుగా లేవు. అవును ఆమేన్ అన్నట్టుగానే ఉన్నాయి, కానీ అవి కొట్టివేయబడలేదని మనం అర్థం చేసుకోవాలి. గమనించండి, అబ్రహాం విషయంలో అబ్రహామును దేవుడు పిలిచాడు. తన దగ్గరకు తను పంపించ ఎల్లమన్న స్థలానికి వెళ్ళమన్నాడు, వెళ్ళాడు. అబ్రహాము దేవునితో సహవాసం చేస్తున్నాడు. అబ్రహామును దేవుడు అన్నాడు, నా స్నేహితుడు అన్నాడు. కాబట్టి గమనించండి, దేవుడు అబ్రహాంకు కొన్ని వాగ్దానాలు ఇచ్చాడు. దేవుడు నీ సంతానం విస్తరింపజేస్తానని, నిన్ను అభివృద్ధి పరుస్తానని, నీ వంశాలన్నీ కూడా దీవించబడతాయని, నీ మూలంగానే వంశాలన్నీ కూడా భూమిలో దీవించబడతాయి, ఆశీర్వదించబడతాయి వాగ్దానాలు ఇచ్చాడు. ఎస్, వాగ్దానాలు నమ్మి అబ్రహాము విశ్వాసముతో ఉన్నాడు. దేవుడు విశ్వాసముతో అబ్రహాము నమ్మి ఆ వాగ్దానాన్ని స్వీకరించి ఆత్మ సంబంధంగా స్వీకరించాడు. కాబట్టి ఆ వాగ్దానాన్ని పొందుకున్నాడు. గమనించండి, ఒక విషయం కూడా మీతో చెప్తాను. మరి ఆ వాగ్దానము ఆయన జీవితంలో ఆయన బ్రతికినప్పుడు జరిగిందంటారా? ఆ వాగ్దానము దేవుడు ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో ఆ వాగ్దానంలో అబ్రహాము బ్రతికున్న కాలంలో ఆయన కళ్ళతో చూశాడంటారా? చూడలేదు దేవుని బిడ్డలారా. కానీ కళ్ళతో ఆయన చూడలేదు. కానీ అబ్రహాముకి దేవుడిచ్చిన వాగ్దానాలు విశ్వాసముతో, ఆయన నమ్మకంతో, విశ్వాసంతో ఆత్మ సంబంధంగా రిసీవ్ చేసుకున్నాడు. అంతే కూడా కాదు, అవి జరుగుతాయని నమ్మాడు దేవుని బిడ్డలారా. అందుకని తరువాత కాలములో ఆయన కుమారుడైన ఇస్సాకు, తర్వాత యాకోబుల ద్వారా దేవుడు అద్భుతంగా వాగ్దానాలు దేవుడు మర్చిపోలేదు. ఇచ్చిన దేవుడు మర్చిపోకుండా ఆ వాగ్దానం ఫుల్ఫిల్ చేసినట్టుగా మనం చూస్తున్నాం. ఎస్, దేవుడు నీకు ఒక వాగ్దానం ఇచ్చిందంటే దేవుడు తప్పక వాగ్దానాలు నెరవేర్చటకు సమర్థుడైన దేవుడని ఈ వాక్యం ద్వారా మీ గమనానికి తీసుకొస్తున్న దేవుని బిడ్డ. అరే మా శక దర హత్తు రణ మా శటలరే, పరిశుద్ధాత్మదేవుడు నీ వాగ్దానాలు నీ జీవితంలో ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో ఆ వాగ్దానాలు నీ కుటుంబ జీవితంలో కానీ, వ్యక్తిగత జీవితంలో కానీ, పరిచర్య జీవితంలో కానీ, ఆత్మీయ జీవితంలో కానీ, పరిశుద్ధాత్మ నడిపింపుదలలో నువ్వు ఉన్నప్పుడు దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాలు అన్నీ కూడా అవి జరుగుతాయి. కానీ జరగకుండా ఆగవు, జరగకుండా ఆగిపోవు. అవి క్రీస్తులో నెరవేర్పు జరుగుతాయి. అది కొద్ది సమయం ముందు వెనక కంపల్సరీ జరుగుతాయి. గమనించండి దేవుని బిడ్డలారా. మరొక విషయాన్ని కూడా మీ గమనాన్ని తీసుకువస్తాను, జాగ్రత్తగా గమనించండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో మనం పరిశీలన చేస్తే చక్కని మంచి మాట అక్కడ రాయబడి ఉంది దేవుని బిడ్డలారా.
11వ వాక్యంలో, 11వ అధ్యాయం 11వ వచనం, హెబ్రీ 11:11 ఉంది. విశ్వాసమును బట్టి శారయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొని గనుక తాను వయసు గతించి దైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. దేవునికి మహిమ కలిగిన గాక. విశ్వాసమును బట్టి శారమ్మ ఏం చేసిందంటే వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన సంగతి తెలుసుకొని ఎంచుకొని తాను వయసు గతించిందైనప్పటికీ, అబ్బా దేవునికి మహిమ ఒకవైపు ఏమో వాగ్దానం ఉంది, మరొక వైపు ఏమో శరీరం సహకరించట్లేదు, శరీరం మృతతుల్యమైపోతుంది, ఆమెకున్నట్టు స్త్రీ ధర్మం నిలిచిపోయింది, ఏమి చేయాలో అర్థం కాదు. ఇప్పుడు వాగ్దానం ఆగిపోవాలా, మరి దేవుడు వాగ్దానం ఆగిపోవాలా, లేకపోతే ఆమె శరీరం కృషించిపోవాలా? గమనించండి, ఈ రెండింటి మధ్య చాలా సతమతమైపోతున్నటువంటి ఆమె జీవితంలో ఆమె దేవుడి మీద విశ్వాసంతో ఏమంటుందంటే మృతతుల్యమైపోతున్నటువంటి శరీరం బట్టి కూడా ఆ గర్భము వయస్సు గతించిదైనప్పటికీ కూడా విశ్వాసమును బట్టి ఏమవుతుందంటే శక్తి పొందుకున్నట్టుగా, మరల తిరిగి గర్భం పొందుకున్నట్టుగా మనం చూస్తాం. అంటే వాగ్దానాలు నువ్వు నమ్మినప్పుడు నువ్వు శక్తి పొందుకుంటావు దేవుని బిడ్డ. దేవునికి మహిమ కలిగిన గాక. ఎస్, శారయి వాగ్దానం నమ్మింది కాబట్టి శరీరము కృషించిపోయినా, నశించిపోతున్నా, బలహీనమైపోతున్నా, వృద్ధాప్య దశలో ఉన్నా, లేకపోతే మంచి స్థితిగతులు లేనప్పటికీ కూడా వయసు గతించిపోతున్నా కానీ వాగ్దానం ఉన్నది. ఆ వాగ్దానము పట్టుకొని ఆమె విశ్వాసంతో ఉంది కాబట్టి ఆ శరీరంలో శక్తి పొందుకుంది. మృతతుల్యమైపోయినటువంటి ఆమె శరీరంలో శక్తి పొందుకుంది. ఈరోజు వాగ్దానం ఉండి కూడా నీ మనలోనికి చాలా మందిలోనికి ఈ లైవ్ చూస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకుని చాలా మందిలోనికి శక్తి రావట్లేదు. ఏం లేదా, వాగ్దానం అయితే ఉంది, దేవుడు చెప్పాడు, మనం నమ్ముతున్నాం, విశ్వాసం ఉంది, అన్నీ ఉన్నా కానీ శక్తి పొందలేని పరిస్థితిలో ఉంది. గుర్తుపెట్టుకో, అవిశ్వాసివి కాక విశ్వాసి అయి ఉండమన్నాడు దేవుడు. మరొక విషయం కూడా మీతో చెప్పనంటారండి దేవుని బిడ్డలారా, గమనించండి. యేసు ప్రభు ఆ దావీదుతో అన్నాడు దేవుడు, నేను దావీదుతో అబద్ధమాడను అన్నాడు దేవుడు. ఇశ్రాయేలుకు ఒక దీపంగా దేవుడు దావీదును ఉంచాడు. యెరూషలేమును కోరుకున్నాడు. యెరూషలేమును నీకు ఒక పట్టణాన్ని ఇస్తున్నానని చెప్పేసి యెరూషలేమును దేవుడు దావీదును ఉంచాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన రాజ్యాన్ని స్థిరపరిచారు. ఎప్పటి వరకు అంటే క్రీస్తు రాకడ వచ్చేంత వరకు కూడా ఆయన రాజ్యము స్థిరంగానే ఉండిపోయింది. దావీదుకి ఇచ్చిన వాగ్దానము దేవుడు మారలేదు, లేదు తప్పిపోలేదు, తీసివేయలేదు. అంతే కూడా కాదు, దావీదు మందిరాన్ని కట్టాలని దేవుని ఆశ దావీదు మనసులో కోరిక పుట్టినప్పుడు, ఇదిగో నువ్వు మందిరాన్ని కట్టకూడదు, నీ ఆలోచన మంచిదే, నీ తలంపు మంచిదే, నీ హృదయంలో పుట్టిన ఆలోచన కోరిక మంచిదే, కానీ ఇదిగో నీ నడుముల నుంచి వచ్చే కుమారుడు మాత్రమే దేవుని మందిరాన్ని కడతాడని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఎస్, ఆ వాగ్దానం ప్రకారమే దేవుడు సొలొమోను ద్వారా మందిరాన్ని కట్టుకున్నాడు. ఎస్, దేవుడు వాగ్దానం ఇలేదు దావీదుకి. దావీదుకి ఇచ్చిన వాగ్దానం దేవుడు నెరవేర్చినట్టుగా మనం చూస్తాం. రేమా కదర సియామ కలరబ రేటే బ్రహుషందల కుందర హలరబ. పరిశుద్ధాత్మ దేవుడు నీకు వాగ్దానం ఇచ్చాడంటే ఆయన తప్పిపోడు. వాగ్దానాలు నమ్ము, వాగ్దానం అందు విశ్వాసం ఉంచు, వాగ్దానం విశ్వాసం ఉంచడానికి దాని కొరకు ప్రయాసపడు. ఆ వాగ్దానం పొందుకునేంత వరకు నువ్వు విడిచిపెట్టకుండా రేయి మగులు దేవుని కొరకు నిలబడు. ఆ శక్తిని పొందుకుంటావు దేవుని బిడ్డ. హరే మా శకియ మరహంతో రకులు బరజే. అంతే కూడా కాదు, యేసుప్రభు వారు సిలువలో ఏలాడుతున్నప్పుడు ఒక దొంగ అన్నాడు కదా, నిన్ను నీవు రక్షించుకుని నన్ను రక్షించుకున్నాడు. మరొక దొంగ ఏమన్నాడండి? ఇదిగో నేను పాపం చేసిన వాడినయ్యా, నువ్వైతే నీతిమంతుడు, నువ్వు ఏ తప్పు చేయలేదు, నీకు సిలువ మరణం వచ్చింది, నేనైతే తప్పు చేసే పాపం చేశా, నన్ను క్షమించి, నిశ్చయముగా ఇదిగో నీ రాకడ వచ్చే సమయంలో నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పినప్పుడు నిజంగా నిశ్చయముగా నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావని యేసుప్రభు వారు చెప్పారు. అంటే దేవుడు దొంగకి ఆ చివరి సమయంలో కూడా వాగ్దానం ఇచ్చాడు. ఏంటి తెలుసా? ఇదిగో నువ్వు నాతో కూడా ఏం ఉంటావు, పరదేశంలో నువ్వు ఉంటావు అన్నట్టుగా దేవుడు మాట్లాడు. అంటే దొంగకు వాగ్దానం ఇచ్చాడంటే దేవుడు ఏదో సిలువలో ఇక నేను చనిపోతానని ఆయన కూడా చనిపోతాడులే, ఇక వాగ్దానం ఏం పని చేసిద్దిలే అనుకోలేదు దేవుని బిడ్డలారా. దొంగ నమ్మాడు, విశ్వాసం ఉంచాడు. ఎస్, నిశ్చయంగా దేవుడు ఇచ్చిన వాగ్దానము ఆయన జీవితంలో కూడా జరిగినట్టుగా మనం చూస్తాం. దైవజనమా, ఈరోజు వాగ్దానాలు ఉన్నాయి, వాగ్దానాలు నమ్మదగిన వాగ్దానాలు ఉన్నాయి. నమ్మిన దేవుడు, నువ్వు నమ్మిన దేవుడు వాగ్దానం ఇచ్చి నిన్ను నడిపిస్తున్న దేవుడు అయి ఉన్నాడు. ఇదిగో ఆయన సూచన ద్వారా నడిపిస్తున్నాడు, వాగ్దానం ద్వారా నడిపిస్తున్నాడు, నిన్ను ఆదరించి బలపరిచి నడిపిస్తున్నాడు. ఆయన శక్తితో నడిపిస్తున్నాడు. రీ మహస్య కద్దుర రహస్య కెటరి. వాగ్దానాలు ఎన్నైనా కానీ అవన్నీ నీ జీవితంలో దేవుడు చెయ్యాలని ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈరోజు నమ్ము, నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. వాగ్దానాలు నమ్ము, విశ్వాసముంచు, వాగ్దానాల ప్రకారం జీవించు. ఆ వాగ్దానాలు ఇచ్చినటువంటి దేవాది దేవుని స్తుతించు. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం ప్రకారము స్వతంత్రించుకో వాగ్దానాన్ని. ఆ వాగ్దానమే నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో ఫలింపు, దీవెన, ఆశీర్వాదాలు ఉంటుందని ప్రభు నామం తెలియజేస్తున్నా. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. ఎవరైతే వాగ్దానం పొందుకొని కూడా ఇదిగో నా తండ్రి బాధపడుతున్నారో, వాగ్దానం పొందుకొని కూడా అది జరగలేదని దిగులు పడుతున్నారు, కలవరపడుతున్నారు, కంగారు పడుతున్నారు, బలహీనమైపోతున్నారు, శక్తి పొందలేని వారికి ఉంటున్నారు, అట్టి వారి యొక్క జీవితంలో యేసు నామములో నూతన కార్యములు జరుగును గాక. ఆ వాగ్దానాలు ఫుల్ఫిల్ అవ్వను గాక. నీ కృపతోడే నడిపించి బలపరచమని యేసు నామములో నడిచిన తండ్రి. Amen, amen, amen. May God bless you, God bless you. Please share and subscribe. అనేకులకి ఈ లైవ్ను పంపించండి. ప్రభు యొక్క పరిచర్యలో పాలుభాగస్తులు కాను ప్రభు నామం తెలియజేస్తుంది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ఎన్ని నిమిషాలు? 11, 12 నిమిషాలు.